Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు ఈ కీర్తనకారుడైనటువంటి దావీదు గారు విశ్రాంతి దినమునకు తగిన కీర్తన అని చెప్పేసి గీతాన్ని రాస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, యెహోవాను స్తుతించడం మంచిదని, మహోన్నతుడా నీ నామమును కీర్తించడం మంచిదని, పదితంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వని గల సితారాతోనూ ప్రచురించటం మంచిది. ఎందుకంటే నీవు చేసేటువంటి కార్యముల చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నువ్వు ఉత్సహించుచున్నానని చెప్పి ఇక్కడ మాట్లాడుచున్నారండి. నీ కార్యములు ఎంతో దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు అని చెప్పేసి ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాడు. మన జీవితాల్లో కూడా అంతే కదా. దేవుడు మనం అనుకున్న కార్యము ఈ రీతిగా జరిగితే బాగుండు అనుకుంటాం, కానీ దేవుని మహాకృపను బట్టి మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలుతో నింపగల శక్తిమంతుడు. మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు. ఆయన ఇచ్చేటువంటిది ఏదైనా సరే చాలా శ్రేష్టమైనది దేవుడు మనకి ఇస్తాడంటండి. మనం అనుకుంటాం ప్రభువా నాకు ఇచ్చినది ఇస్తే చాలా అనుకుంటాం, కానీ ఒక పెద్ద మేలును, ఒక పెద్ద కార్యమును, నీ శక్తికి మించినటువంటి ఒక గొప్ప కార్యమును దేవుడు నీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుణ్ణి ఘనపరుస్తూ ఇక్కడ ఎంతో చక్కగా రాస్తున్నటువంటి మాట, అయ్యా నీవు చేసేటువంటి నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు గనక ప్రతి ఉదయము కూడా నీ కృప కొరకు, ప్రతి రాత్రి కూడా నీ విశ్వాస్యతను కూడా నేను ఎల్లప్పుడూ స్తుతిస్తూ పదితంతుల సితారతో గంభీర ధ్వని కలిగినటువంటి సితారాతో ప్రచురించటం మంచిదని చెప్పి ఎంతో చక్కగా మాట్లాడుతున్నారండి. నిజమే, ఆయన చేసిన మేలుకి మనం ఏమిచ్చిన రుణం తీర్చుకొనలేము. దేవుని మహాకృపను బట్టి మరి ఏడు దినముల ఉపవాస ప్రార్థనలలో దేవుడు చేసినటువంటి ఒక అద్భుతమైన కార్యము, గర్భఫలము లేక బాధపడుతున్నటువంటి ఒక సహోదరికి మరి మా ఆసనగూడ నుంచి విజయవాడ ప్రాంతంలో వారు పనిచేయడానికి వెళ్ళి ఉన్నారు. అక్కడే మరి వారికి ఉన్నటువంటి వృత్తిలో ముందుకు కొనసాగుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి యజమానురాలికి ఆసనగూడ నుంచి వెళ్ళినటువంటి ఆంటీ గారు చెప్పారంట. ఏమనంటే, మా సంఘంలో ఏడు దినాలు ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి, ఏసు రక్తాన్ని వాడుతున్నప్పుడు ఎంతోమంది గర్భఫలాన్ని దేవుడు తెరుస్తున్నాడని చెప్పినప్పుడు ఆమె సంతోషంగా యజమానురాలు స్వీకరించి తప్పకుండా నాకు తీసుకురమ్మా నీవు వెళ్ళినప్పుడు అని చెప్పి చాలా విశ్వాసంతో చెప్పి ఉన్నారంట. అలాగనే మరి ఆంటీ గారు ఆ ఏడు రోజుల ఉపవాస ప్రార్థనలో లాస్ట్ టూ డేస్ వారు పాల్గొన్నారు. అప్పుడు ఆమె విశ్వాసంతో చెప్పారు, ఎలాగనా మరి నేను పనిచేసేటువంటి దగ్గర మా యజమానురాలు గర్భఫలం లేక బాధపడుచున్నది, పది సంవత్సరాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కానీ వారి గర్భము నిలవబడడం లేదు, వారికి గర్భం రావడం లేదు అని చాలా బాధపడుతున్నారని చెప్పేసి ఈమె చెప్పింది. మరి మేము సంఘమంతా కలిసి ప్రార్థన చేసాం, సేవకులు సేవకురండ్రుగా మేము ప్రార్థన చేసాం. మరి ఆ తైలము యేసు రక్తాన్ని తీసుకొని వెళ్ళి ఆమెకి ఇచ్చిన తర్వాత దేవుని మహాకృప చేసినటువంటి అద్భుత కార్యం ఏమిటంటే, ఈసారి ఆమె టెస్ట్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు దేవుడు కృపావార్తను వినిపించాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసినటువంటి కార్యములను బట్టి మనము సంతోషిస్తాం కదా, ఆయన చేతి పనులను బట్టి మనము ఉత్సహిస్తున్నాం. ఈ కీర్తన గ్రంథంలో చెప్తున్నట్లుగా ఆమె చాలా సంతోషపడిపోతున్నారు. ఆమె హాస్పిటల్కి వెళ్ళే ముందు మరి దైవజనుల చేత, పెద్దమ్మగారు ఎస్తేరమ్మ గారి చేత, నా చేత, ముగ్గురి చేత కూడా ఆమె ప్రార్థన అవసరత కోరింది. అలాగనే మేము ప్రార్థించాం. ఆమె విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభవించారు. ఆమె గురించి నేను ఆ ఆంటీ గారికి ఏసు రక్తాన్ని ఇచ్చే ముందు ప్రార్థన చేసి ఆమె చేతికిస్తుంటే దేవుడు నాకు తెలియపరిచాడు, తప్పకుండా దేవుడు గర్భాన్ని తెరవబోతున్నాడండి, మీరు నమ్మండి, ఆమెను కంగారు పడవద్దని చెప్పండి, దేవుడు గర్భాన్ని తెరుస్తున్నాడు. ఆమెకు ఆ సిస్టర్ గారికి దేవుడు తప్పకుండా గర్భాన్ని తెరిచి అద్భుత కార్యం చేయబోతున్నారు. ఆయన మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, ఆయన మీద నమ్మిక ఉంచమని చెప్పండి అని చెప్పి మరి మేము పంపించడం జరిగింది. అలాగనే ఆమె వెళ్ళి చెప్పిన తర్వాత ఆమె ఫోన్ చేసి మరి ఫోన్ కాల్ ద్వారా ప్రార్థన సహాయాన్ని కోరారు. ప్రా ఆ ఫోన్ కాల్లో ప్రార్థన ద్వారా మొదటిగా దేవుని మహాకృపను బట్టి మాత్రమే దేవుడు అద్భుత కార్యం చేశాడండి. ఆమె గర్భాన్ని తెరిచాడు. అన్ని రిపోర్ట్స్ కూడా చక్కగా దేవుడు కృపావార్తను వినిపించి అన్నీ కూడా బాగున్నాయని చెప్పి ఉన్నారంట. మరి మీరు కూడా ప్రార్థించండి. తొమ్మిది నెలలు కూడా దేవుడు కాచి కాపాడి కడుపులో ఎదుగుచున్నటువంటి శిశువుకు మంచి ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేద్దాం. ఈ కీర్తన గ్రంథం చదువుతుంటే అదే మనకు అర్థమవుతుంది. యెహోవాను స్తుతించటం మంచిది, ఎందుకంటే ఆయన చేసినటువంటి కార్యముల చేత మనకి సంతోషం కలుగుతుంది. ఆయన చేసేటువంటి చేతి పనులను బట్టి ఉత్సహించేటువంటి ఒక గొప్ప ఒక బలాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు గనక ఆయన కృపను పొందుకుందాం. ఈ దినము మీరు కూడా ఏ సమస్య చేత బాధపడుతున్నారో, ఒకవేళ గర్భఫలము లేకే బాధపడుతున్నారేమో, తప్పకుండా దేవుడు మీ గర్భాన్ని తెరుచునుగాక. ఆమేన్. మేము ప్రార్థిస్తున్నామండి. గర్భఫలం కోసము ప్రార్థన అవసరతలు కోరినటువంటి వారి కొరకు ప్రత్యేకించి మేము ప్రార్థిస్తున్నాం. మీ గర్భాన్ని కూడా దేవుడు తప్పకుండా త్వరలోనే శుభకార్యమును, కృపావార్తను మనకి వినిపించబోతున్నాడు. ఆమేన్. దేవుని మహాకృపను మనం పొందుకుందాం. మరి ఈ సమయంలో ఇంకను మీకున్న ప్రతి ఒక్క అవసరతను కూడా దేవుడు తన యొక్క మహదైశ్వర్యము చొప్పున ప్రతి అవసరములను కూడా ఆయన తీర్చునుగాక. ఈ సమయంలో కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. ఎవరు ఏ సమస్య చేత బాధపడుతున్నా, ఏ బలహీనత చేత బాధపడుతున్నా, గర్భఫలము లేక ఎన్నో సంవత్సరములుగా మీ జీవితాల్లో నెమ్మది లేక ఎంతగానో కృంగిపోతున్నా సరే, ఈ ఉదయకాల సమయంలో మీకున్నటువంటి బలహీనత మీద మీ కుడి హస్తాన్ని పెట్టుకున్నట్లయితే ప్రార్థన చేయడానికి నేను ఇష్టపడుతూ ఉండగా ఆయన కృపను పొందుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి స్తుతించే భాగ్యమును, ధన్యతను మాకు ఇచ్చారయ్యా. ఇప్పటి వరకు నీ వాక్యం చేత మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. మీరు చేసిన మేలు బట్టి స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, మిమ్మల్ని స్తుతించడం మంచిదయ్యా. ఎందుకంటే నీవు చేసేటువంటి కార్యములు మాకు సంతోషాన్ని కలిగిస్తున్నాయి ప్రవ్వా. అయ్యా, నీ చేతి పనులను తండ్రి మాకు ఉత్సాహం కలిగేటువంటి రీతిగా ఎన్నో అద్భుత కార్యములు జరిగిస్తున్నావు ప్రవ్వా. ఈ వీడియో ద్వారా ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలలో అయ్యా నీ అద్భుత కార్యములు ఈ క్షణమందే జరిగింప చేయండి అయ్యా. ఎవరైతే బలహీనత చేత బాధపడుతూ వారి కుడి హస్తాన్ని వారి బలహీనత వైపు చాపినైన ప్రార్థనలు తండ్రి ఏకీభవిస్తున్నారో యేసు నామములో ప్రతి బలహీనత నుండి విడుదల పొందుకొందురుగాక నాయన. ఈ క్షణమందే నాయన ప్రతి బలహీనతను దూరపరచండి నాయన. నీ గాయపడిన హస్తాలతో తాకండి అయ్యా. నీవు ముట్టి స్వస్థపరచండి అయ్యా. నేను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన దైవమా, బిడ్డలను స్వస్థపరచయ్యా. అయ్యా ఇదిగో ప్రవ్వా, థైరాయిడ్ సమస్యల చేత, షుగర్ చేత, బీపీ చేత, కిడ్నీ లోన్స్ చేత ప్రవ్వా, నీ ఫెయిల్యూర్స్ చేత ఎవరై ఎవరైతే బలహీనపడుతున్నాయినా, ఎన్నో దినములుగా బాధపడుతున్నారో ఈ క్షణమందే నీ కరుణ కలిగిన హస్తాన్ని బిడ్డలపై చాపండి నాయన. గర్భఫలము లేక బాధపడుతున్న నీ బిడ్డల పక్షముగా అయ్యా నీ ద్వారములు తెరవండి అయ్యా. నీ అద్భుత కార్యము జరిగింపచేయండి అయ్యా. ఆ సహోదరి పట్ల నీవు చేసిన కార్యము నాయన నీ బిడ్డలు ఏకీభవించి గర్భఫలము కోసము ప్రార్థన అవసరతను కోరుతున్నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రభా, వారి విశ్వాసాన్ని బట్టి, నీ శక్తిని బట్టి, ముఖ్యంగా ప్రభా నీ శక్తిని బట్టి యేసు నామములో కార్యము జరుగునుగాక నాయన. ప్రతి గర్భము తెరవబడునుగాక ప్రభా. అయ్యా శ్రేష్టమైన బిడ్డలను అనుగ్రహింపచేయండి అయ్యా. నీ కృప చేత బలపరుస్తూ అందరికీ మంచి ఆరోగ్యంలోని దీర్ఘాయువుని నాయన నీవు కలుగజేస్తూ, వారి యొక్క వ్యాపారాలలో వారి పాడి పంటలను ఆశీర్వదిస్తూ, వారు చేయుచున్న ప్రతి పనులలో మీరు తోడుగా ఉండి నడిపించుకుంటూ నీ కృపచేత బలపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రాముఖ్యంగా నాయన అయ్యా ఇదిగో నాయన ఈ వీడియో ద్వారా వింటున్న నీ బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరుస్తూ నాయన ప్రతి ఒక్కరిని మీరు బలపరుస్తూ నీవే ముట్టి స్వస్థపరుస్తూ అందరికీ నీ ప్రవ్వ మంచి ఆరోగ్యములు కలుగజేస్తూ నీ శక్తిని వారి పట్ల కనపరచమని, ఇంకను వారి ఆత్మీయ విశ్వాసంలో ముందుకు కొనసాగులాగన, ఆత్మీయతలో వర్ధిల్లేలాగన నీవే సహాయం దయచేయమని, ఆధ్యాత్మికంగా బలపరచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు తప్పకుండా మిమ్మల్ని స్వస్థపరుస్తున్నాడు. స్వస్థపరిచినందుకే దేవునికి వందనాలు. ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.